చూస్తూ ఉండగానే రోజులు వారాలు, వారాలు నెలలు, నెలలు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు సుధాకర్ చదువు పూర్తి చేసుకుని బెంగళూరులో ఒక మంచి కంపెనీలో ఉద్యోగంలో స్థిరపడ్డాడు. స్రవంతి ఫైనల్ ఇయర్లోకి వచ్చింది. సుధాకర్ తరచుగా హైదరాబాద్ వచ్చి అలా వచ్చినప్పుడు స్రవంతిని ఎక్కడొక్కడ కలుసుకుని కాసేపు కబుర్లు చెప్పుకుని ఎవరిదారిన వాళ్ళు వెళ్ళేవారు. అలా వారి మధ్య పరిచయం పెరిగి స్రవంతికి కూడా అతనంటే ఇష్టం ఏర్పడసాగింది. సుధా వస్తా అన్నాడు. పార్కులో ఎదురు చూస్తోంది స్రవంతి. అలా సుధాకర్ రానే వచ్చాడు. కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాక కొంటెగా సుధాకర్ అడిగాడు స్రవంతిని. ఏమని? ఇదిగో ఇలా.
నన్ను మొదటిసారి నువ్వు చూడగానే ఏమనుకున్నావు? నన్ను మొదటిసారి నువ్వు చూడగానే ఏమనుకున్నావు?
ఇంత గడుసు వాడివని నే అనుకోలేదు, అనుకోలేదు. నన్ను మొదటిసారి నువ్వు చూడగానే ఏమనుకున్నావు?
ఇంత చిలిపి దానివని నే అనుకోలేదు, నే అనుకోలేదు.
అలా ఒకరినొకరు ఆట పట్టించుకుని పార్కులో పక్కకెళ్ళి కూర్చున్నారు. స్రవంతి చేతిని తన చేతిలోకి తీసుకుని, నీ చదువు కూడా పూర్తవ్వస్తోంది, క్యాంపస్ సెలక్షన్లో నీకు కూడా జాబ్ రాబోతోంది, మరి మన ఇద్దరం మన పెళ్లి గురించి ఎప్పుడు మన పెద్దవాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకుందాం స్రవంతి అని అడిగాడు సుధాకర్. ఎగ్జామ్స్ అవ్వనే సుధా అంది స్రవంతి. ఓకే, అమ్మాయి గారి మాటే నా మాట, మరి ఇంక వెళదామా అనుకుంటూ లేచారిద్దరు. అన్నట్టు వచ్చే వారం నాది అక్కది ప్రోగ్రాం ఉంది, వస్తావా సుధా అని అడిగింది స్రవంతి. అమ్మాయి గారు చెప్పడం, అబ్బాయి గారు రాకుండా ఉండడమా, తప్పకుండా వస్తాను, నేనే మొదటి ప్రేక్షకుణ్ణి అంటూ నవ్వుకుంటూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. ఆ ప్రోగ్రాం జరిగే రోజు రానే వచ్చింది. శైలజ, స్రవంతి స్టేజి మీదకి రాగానే హాలంతా చప్పట్లతో మారుమ్రోగింది. వారిద్దరి పాట ఇలా శ్రావ్యంగా సాగిపోయింది.
రాస క్రీడైక చాలు నీకై రాధ వేచెవే ఏళ్ళు, రాధ వేచెవే ఏళ్ళు, రాధ వేచెవే ఏళ్ళు, రాధ వేచెవే ఏళ్ళు, రాధ వేచెవే ఏళ్ళు. రాస క్రీడ ఇక చాలు. ఆ ఆ, ఆ.
రాస క్రీడ ఇక చాలు. ఆ, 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 రాస క్రీడ ఇక చాలు. గోపకాంతలున్నారు, ఆలమందలున్నాయి, లోకమంత నీరేరా, లోకమంత నీదేరా, రాధకెవరు లేరు లేరు, నీ రాధకెవరు లేరు లేరు. రాస క్రీడ ఇక చాలు. గగనాన నీ రూపే కన్నా, చిరుగాలిలోన మురళి విన్నా, బ్రతుకంత నీవే అనుకున్నా, కనులార చూడవేచియున్నా, గగనాన నీ రూపే కన్నా, గగనాన నీ రూపే కన్నా. ఆ ఆ గగనాన నీ రూపే ఆ ఆ గగనాన నీ రూపే. నిద పమ పని దా నిద గరి స గరి స నిద ప నిద ప మ గరి స మ రి ప మ ని ప మ గరి స రి మ ప ని రి స స ని స గ రి స ని స గ రి స ని ద ప మ ప ని స గ రి స ని ద ప మ ప ని స రి మ గ రి స ని రి రి స ద ని ద స ని రి స గ రి స ని రి స మ గ రి గ రి స ని ద ప గ రి స గ రి స రి మ ప ద ని స రి మ ప ద ని స గ రి స ప స ని ప ని ద మ ద ప గ ప మ గ రి స గ గ గ గ గ రి మ గ గ రి మ గ the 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 ప ని the the ప ని ద మ గ ప మ ని ప స ని ప మ గ రి స ని స ప మ ని ప స ని గ రి స ని ప మ గ రి గ మ ప ని రి స మ ప ని రి స ని స రి మ ప ని స గ రి స ని స రి మ ప ని రి స గ రి స ని స రి మ ప ని రి స గ రి స రి మ ప ని స గ గ నా న నీ రూపే. ఆ ఆ ఆ గగనాన నీరూపే కన్నా, గగనాన నీరూపే కన్నా. నాదర్ ధీం తనన ధీం తన ధిరనా, నాదర్ ధీం తనన ధీం తన ధిరనా, నాదర్ there తోం there there తతిల్లాన తిరన తోం there there తరన ఉదన ధీం తనన తరణ ధీం తనన నాదర్ ధీం తనన ధీం తన ధిరనా. ఆ ఆ ఆ
పాట పూర్తయ్యేసరికి హాల్ అంతా చప్పట్లతో మార్మోగిపోయింది. అంత కష్టమైన పాట ఆన్ స్టేజ్ పాడేటప్పటికి చాలాసేపు కరతాళ ధ్వనులు మోగుతూనే ఉన్నాయి. ప్రోగ్రాం అయిపోయాక సుధాకర్ అక్క చెల్లెళ్ళిద్దరినీ అభినందించాడు. అంతకు ముందే సుధాకర్ ఒక ప్రోగ్రాంలో పరిచయం అయ్యి ఉండడం వల్ల శైలజ కూడా అతన్ని పలకరించింది నవ్వుతూ. ముగ్గురు కాసేపు మాట్లాడుకుని తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు ఇళ్ళకి.